హీరో akhil తనకు కాబోయే భార్య జైనాబ్ రజ్వీతో కలిసి బీచ్ సైడ్లో దిగిన ఓ ఫోటో ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతోంది. నా సర్వస్వం అంటూ పిక్పై పెట్టిన క్యాప్షన్ ఈ ఫోటోకు మరింత ఎమోషనల్ టచ్నిచ్చింది. ఇప్పటికే ఎంగేజ్ ఎంగేజ్మెంట్ పూర్తి చేసుకున్నారు. ఇక మ్యారేజ్ డేట్ మాత్రం ఇంకా అధికారికంగా తెలియరాలేదు. జైనబ్ akhil జంట తరచూ బహిరంగంగా కనిపించడం, వారి మధ్యనున్న కెమిస్ట్రీ చూసిన వారు త్వరలో పెళ్లి డేట్ కూడా వస్తుందని ఆశిస్తున్నారు. తాజాగా బీచ్ లొకేషన్లో దిగిన ఈ కపుల్ ఫోటో ఆ ఊహలకి బలాన్ని చేకూరుస్తోంది. బీచ్ సైడ్లో వీరిద్దరూ ఒకేలా కాస్ట్యూమ్స్ ధరించి ఒకరిని ఒకరు హత్తుకుని కనిపించడంతో ఫోటోలో ఎమోషనల్ స్పష్టంగా కనిపిస్తోంది. ప్రేమలో మునిగిపోయిన కొత్త జంటలా akhil Zainab చూపించిన మ్యాజిక్కి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. అంతేకాకుండా akhil వ్యక్తిగతంగా ఎంతో హ్యాపీగా కనిపిస్తున్నాడంటూ కామెంట్లు చేస్తున్నారు. akhil love life positive వైబ్ని క్రియేట్ చేస్తోంది.